హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే ఫుల్ అంటే ఫుల్ బాగున్నాను. ఇంక ఇప్పుడే హర్షిని స్కూల్ టైం అయితే అయిపోయింది, వెళ్ళి వదిలేసి వచ్చాము. టైం వచ్చేసి టెన్ అయింది, కరెక్ట్గా టెన్ అయింది అనమాట. ఇంకా ఈ రోజు వచ్చేసి మా డాడీకి హోటల్ అయితే లేదు, అంటే మా డాడీ వంట మాస్టర్ కదా, హోటల్ అయితే లేదు, ఇంట్లోనే ఉన్నారనమాట. మా డాడీకి కొంచెం డ్రింక్ అలవాటు ఉంది, అంటే మందు తాగుతారు కొంచెం. సో చాలా రోజుల నుంచి మొన్న వీడియోలో కూడా కామెంట్ చేశారు ఇద్దరు, ప్రాంక్ చేయండి మీ డాడీ పైన అని చెప్పేసి. వాళ్ళ కోసం ఒక చిన్న ప్రాంక్ చేద్దాం అనుకున్నా, మరి అది ఎలా ఉంటుందో నాకైతే తెలీదు. నేను కొంచెం సీరియస్ చేద్దాం అనుకున్నాను, నాకు పని అయితే ఏం లేదు. ఇంకా నాన్న మీద ప్రాంక్ చేస్తా. ఆయన ఇప్పుడే బయటకు వెళ్ళి వచ్చారు, పొద్దున్న వెళ్ళిపోయారు మా హస్బెండ్తో పాటు వెళ్ళి. సో ఇప్పుడు వచ్చి బయట కుర్చీలో కూర్చున్నారు, తాగారు అనుకుంటా, నాకైతే తెలీదు. సో నేనేంటంటే కొంచెం ఓవర్గా రియాక్ట్ అయిపోతాను, నాకు వద్దు వెళ్ళిపో అని చెప్పేసి చాలా చెప్తాను, అంటే గసినట్టుగా మాట్లాడతా. మరి ఫీల్ అవుతారో ఏం చేస్తారో నాకైతే భయంగా ఉంది. లాస్ట్లో నాతో పాటు మీరు చూడండి. నేను ఇది జస్ట్ ప్రాంక్ చేస్తున్నాను. నేను ఎప్పుడు మా డాడీని, ఆయనకు అలవాటు ఉంది పొద్దున సాయంత్రం తాగుతారు, కానీ నేను ఎప్పుడు ఆయన గొడవలు చేయరు అసలు, అలాంటి ఇదేం లేదు. కానీ మీకోసం ప్రాంక్ అనమాట. కొన్ని తిట్టలేని మాటలు కూడా తిడతాను, చూద్దాం ఏమైద్దో, ఇది ఎంత దూరం వెళ్ళిద్దో. సో బయట కూర్చున్నారు. కెమెరా వచ్చేసి నేను ఎక్కడ పెడతానంటే కిటికీ మాది తెలియదు, మా డాడీకి కనిపించదు, డోర్ వేసేసి లోపల ట్రైపాడ్ పెట్టి పెడతాను. సో ఆ ప్లేస్ కూడా చూపిస్తాను ఎక్కడ పెడుతున్నాను ఏంటనేసి. వీడియో లాస్ట్ వరకు చూడండి అబ్బా, స్కిప్ చేయొద్దు, ఏమైద్దో చూద్దాం. లాస్ట్లో ప్రాంక్ అని చెప్తాను, ఎలా రియాక్ట్ అవుతారో చూద్దాం. ఇప్పుడు ఫైనల్గా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. బయట కూర్చున్నారు, నేను చూపిస్తా. ఆయన బయట కూర్చొని కోతి చేష్టలు చేస్తున్నారనమాట. అవి కూడా వీడియోలో పెడతాను. ఆయనకి రేపొద్దున మళ్ళీ ఆ వీడియో అంతా చూపిస్తాను, ఓకేనా? స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసండి. సో బయట ఉన్నాడు, నేను వీడియో అవతల సైడ్ బ్యాక్ కెమెరా పెట్టి నేనైతే వీడియో తీస్తాను, ఆయనకి తెలియకుండా మాట్లాడతాను. సో చూడండి మీరే. సో గాయస్ చూపిస్తాను చూడండి, ఆయనకైతే తెలియదు. ఏం చేస్తున్నావు అక్కడ నాన్న?
ఉమ్?
టిఫిన్ తిందురా?
నాకేం అవసరం?
ఏంటో షర్టు తీసేసి కూర్చున్నావు?
ఆ, వేసుకుంటాం ఏమి నాకు తెలియదేమి
ఆ చేతులు ఏంటి, ఆ షర్ట్ ఏంటి?
వేసుకుంటాం మాకు తెలుసు.
ఎక్కడికి వెళ్ళావు ఇప్పుడు దాకా?
ముందుకెళ్ళా ముందుకెళ్ళా
ఆ? ఏం మందుకి
ముందుకెళ్ళాను నన్ను అడగమాకండి.
టిఫిన్ తినకుండా ఏంటి
నాకు అవసరం, నాకు ముందే కావాలి.
మందు కావాలా?
ఉమ్.
అంటే ఒంటి మీద షర్ట్ ఉండేది కూడా తెలీదా?
నా ఇష్టం, నా ఇష్టం, తాగుతా ఏమి?
ఏంటిది? ఏంది ఏమి?
ఆ, ఆ.
ఆ? ఎక్కడున్నావు నువ్వు? సమాధానం చెప్పండి నేను అడిగితే.
విజయవాడలో ఉన్నా.
ఇది విజయవాడ?
ఉమ్, విజయవాడ మా ఇంట్లో ఉన్నా.
ఇది విజయవాడ?
ఆ.
విజయవాడ కాదే.
ఏ ఊరిది?
నువ్వు చెప్పు ఎక్కడున్నావు?
విజయవాడలో ఉన్నా. ఆ.
అవునా, అట్లా అనిపిస్తుందా?
చిరంజీవితో మాట్లాడమాకండి. ఉమ్, ఏమి హలో అమ్మా, వస్తున్నారు.
టిఫిన్ తిందురా?
నాకేం అవసరం లేదు.
కొంచెం పెరుగన్నం పెడతా, తిన్నానా?
ఆ, తాగి దిగిపోతున్నా.
అందుకే కొంచెం తిను.
నాకేం అవసరం పో.
అసలు ఆ కూర్చోటం ఏంటి, ఆ బయట ఉండటం ఏంటి, కోతి చేష్టలు ఎందుకు చేస్తున్నావు?
నేను డ్యాన్స్ చేస్తా, నీకేంటి? హలో అమ్మా,
అంటే పని లేకపోతే ఒక రోజు నువ్వు ఇలా ఆటలాడతావా?
నా ఇష్టం.
ఏంది నీ ఇష్టము?
ఉమ్.
నీ ఇష్టం అన్నప్పుడు వెళ్ళి మీ అమ్మ వాళ్ళ దగ్గర ఉండు.
నా ఇష్టం ఉంటాను, చెప్పాలి. నా కూతురు కాబట్టి ఉన్నాను,
మరి ఎందుకుంటావు? నా ఇష్టం నా ఇష్టం అన్నా ఎందుకుంటావు?
నా ఇష్టం. ఇంకేం, నేను ఎవరికి భయపడను.
నువ్వెందుకు భయపడతావులే? బీడీ కాలుస్తావేంటి నాన్న? రా ఇంట్లోకి అన్నం పెడతాను. నేను కూడా ఇంత మటుకు తినలేదు.
తినచ్చకమ్మా, తింటే
రా తిందాం, కొంచెం పెరుగన్నం తిను రా. తినేసి పడుకో. నేను పిల్ల క్యారీ వండుకొని తీసుకెళ్ళద్దా?
పెరుగు నాకు వద్దు, నాకు నాకు ముందే కావాలి.
కొంచెం తిందు రా నాన్న. నాన్న రా అన్న, ఇంట్లోకి రా. అయ్యా అయ్యా ఒళ్ళు ఆ మాత్రం తెలుస్తాంది.
మాది మాకు తెలుసు, మీరేం చెప్పవసరం.
ఇంట్లో వెలిగిస్తున్నావేంటి నాన్న? ఇది ఇల్లు, బయట అనుకుంటున్నావా ఏంటి?
నేను సిగరెట్ కూడా తాగకూడదా?
ఇంట్లో తాగుతారా సిగరెట్? ఎప్పుడన్నా తాగావా?
సారీ,
ఇవన్నీ బాగానే తెలుస్తాయి సారీలు బొంగులని.
తాగుతా.
ఆ అశోక్కి ఫోన్ చేస్తా ఉండు.
చేసుకో.
ఏంటి అసలు ఇవాళ నాకు పొద్దున్నుంచి నీతో టార్చరు.
ఏంది ఉండమంటారా వెళ్ళిపోమంటావా?
వెళ్ళిపో.
వెళ్ళిపోతా. ఏంది తాగుతా, కొడతావా? కొట్టండి, నా ఇష్టం.
ఇంట్లో సిగరెట్ కాల్చేది ఏంటి నాన్న? నువ్వు ఎక్కడ ఉంటున్నావు? నీ ఇష్టం అంటున్నావు.
విజయవాడ.
ఇది విజయవాడ? తాగే లెక్కైతే నాకు వద్దు నాన్న.
నేను ఉండను, నాకు అవసరంలా, నాకు అవసరంలా.
నాకు అసలు నేను ఇంట్లో నా టె నా టెన్షన్స్ నేను పెట్టుకోను.
నా బట్టలు నాకు పోతా. ఏమి బెదిరిస్తున్నావా?
యారు అన్నం పెడతా తిన్నాను, కొంచెం పెరుగన్నం.
బాగా పెట్టాలి, వెళ్ళావమ్మా. సిగరెట్ తాగకూడదంట, మందు తాగకూడదంట, వీళ్ళకంతా డబ్బులు ఇస్తే చూస్తావా లేదా చూడవా?
అంతే, నాకు డబ్బులు ఇస్తే చూస్తాను, డబ్బులు ఇస్తే చూస్తా.
అది మంచిగా చెప్పాలా?
ఏముంది మంచిగా చెప్పాలి? నాకేం ఊరికే వస్తున్నాయి అన్నీ.
సర్లే, తాగట్లేదు మేడం,
ఏ ఇప్పుడు జేబులో డబ్బులు పెట్టుకొని వెళ్ళి తాగావు, ఏమన్నా తేవచ్చుగా పది రూపాయలు పెట్టి. మందు తాగటాకైతే మీకు డబ్బులు ఉంటాయా?
ఇవాళ లేవు అందుకే తాగాను. ఏమి
ఏంది లేవు?
సర్లే పెట్టమ్మా తల్లే, తింటాం.
అన్నం పెట్టుకొస్తా ఉండు కొంచెం.
నువ్వు తిను, నాకేం వద్దులే. కానీ పెట్టేస్తున్నారు వీళ్ళు, పెట్టేసినట్టు బాగా పడిపోతుంది. ఏం పెట్టేశారో ఏంది మరి?
ఏంటి నాన్న వాగమాగా?
ఏంది వాగేది? మీరైతే వాగచ్చు కానీ మేము వాగకూడదు.
ఏంది వాగుతున్నా?
పెద్ద చిన్న లేకుండా మాట్లాడతాం. ఏందమ్మా ఎవరికి భయపడి నేను? అరే అమ్మా, ముందు తాగితే కూడా తప్పు అయిపోయిందా మీకు? మళ్ళీ నానంటే ఇష్టం, అన్నం పెడతానంటావు. ఏమిది?
కొంచెం తిని పెరుగన్నం
తింటే దిగిపోతా, నాకు వద్దు.
తిన్నాను. ఇంత మటుకు నేను ఏం తినలేదు.
ఆ అన్నం విసిరేస్తున్నావు, ఇంత కష్టపడేది నువ్వు అన్నం కోసం, అదొకటి గుర్తుపెట్టుకో, సరేనా? తిను.
నాకు బిర్యానీ కావాలి.
మీ అల్లుడికి ఫోన్ చేయి.
నువ్వే చెయ్యి.
తిన్నా నాన్న, కొంచెం తినేసి పడుకో నాన్న.
తాగి దిగిపోద్దమ్మా.
నన్ను ఇసుకి మాకు నాన్న, పిల్ల క్యారేజ్ కట్టాలి నేను.
ఏం చేయమంటావు? నా ముందు డబ్బులు
నేను ఎక్కడ నాన్న, నాకేమైనా ఇస్తున్నావా ఏంటి?
నాకు తెలియదు, నాకు వంద రూపాయలు చాలు.
నా దగ్గర లే, ఫస్ట్ అన్నం తినేసి.
నాకొద్దు
నాన్న అన్నం తిన్నాను, ఇసుకి వద్దు.
అన్నావు కాబట్టి ఒక ముద్ద తింటాను. వంద రూపాయలు ఇస్తాను తింటా.
ఆ ఇస్తా తిను.
ఒక ముద్ద తింటా.
అంతా తిన్నానా?
ముద్దకు వంద. వంద రూపాయలు ఇస్తా అంటే తింటా, లేదా నాకు వద్దు. బా ముద్దకు వంద.
సరే తిను, ముద్దకు వంద.
ముద్దకమ్ము, ముద్దకి ముద్దకి వంద గుర్తుంచుకో. నైంటీ వంద రూపాయలే.
అదంతా వంద రూపాయలు ముద్ద.
ఈ మొత్తం వంద రూపాయలు.
ఒక ముద్ద, అదొక ముద్ద, ఒక ముద్ద అది.
అబ్బా, మా అమ్మ మూల పెట్టి వైన్ షాప్ అక్కడ మొత్తమా?
నిజంగా మందుకి ఇంత దిగజారి బతకూడదు.
నా ఇష్టం, నువ్వు అడగవసరలా, నా ఇష్టం. సరే, మొత్తం మొత్తం ఎంత? నూట ఇరవై రూపాయలు. సిగరెట్ ఇరవై రూపాయలు, మొత్తకి వంద రూపాయలు.
ఇస్తాను.
నీవు ఏకపోతే చెప్తాను సంగతి. ఉల్లిపాయ
నిమ్మకాయ కూడా ఇస్తా, ఉల్లిపాయ
ఆ నిమ్మకాయ తింటే దిగిపోతుంది మాకు తెలుసు. అబ్బా, వంద రూపాయలు తగ్గించుకున్నావా? నువ్వు ఇసులు నేను తిన్నాను.
తిను నానా. ఏం నాన్న,
నాకు వద్దు పో. తిను, నువ్వు తిను, నువ్వు తింటలే.
నేను తింటా, తిన్నా
మళ్ళీ మీ ఆయన నాకు కొత్త బాగా తింటలే, వెళ్ళి పుగ్గులో కావాలా? తింటా తింటా.
తిను, ఇస్తా తిను.
వంద రూపాయలు ఇవ్వు, మా దిగిపోతాయి.
నువ్వు అసలు మనిషిలా బతుకుతున్నావా?
నేను మంచి చిరంజీవిని, మెగాస్టార్.
ఎందుకు తాగే బదులు ఏదన్నా ఇదైపోవచ్చు కదా, మాకెందుకు భారం చెప్పు.
ఏమైపోవాలి?
చచ్చిపో.
చచ్చిపోనా? చచ్చిపోనా?
చచ్చిపో,
సాయమా
చచ్చిపో. ఇంకెందుకు నువ్వు ఎందుకు ఎవరికి ఏం చూస్తున్నావని నువ్వు తాగి తాగి పడుకుంటే ఏంటది? ఏదన్నా పాడైపోద్ది లోపల. ఎవరు చూస్తారు? ఎవరు చూస్తారు? చచ్చిపో.
సరే, చచ్చిపోతా.
సరే చచ్చిపో
చచ్చిపోతా అంటే మందు తాగితే చచ్చిపోవాలి.
అంతే. ఎందుకు ఆ బతికి ఎందుకు బతకటం అసలు?
నా కూతురు ఉన్నానని ధీమా. నా నా కూతురు సాయి చూస్తున్నాను.
ఏ కూతురు చూడదు. మీ అమ్మోళ్ళ కాదు, మీ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపో.
చచ్చిపోన్నారు కదా.
మా ఆయన నన్ను వెనకాల చాలా తిడుతున్నాను నీ గురించి, నీ ముందు చెప్పట్లేదు ఎందుకు మా ఇద్దరు గొడవలు, నువ్వు ఉండటం ఇష్టం లేదంట, వెళ్ళిపో, తీసుకొని వెళ్ళిపో.
సరే, నా బట్ట పడే, నేను పోతా. నేను వెళ్ళిపోతాలేమ్మా. మాకుందమ్మా, మా అమ్మ ఉంది, మా మా అమ్మ వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. నాకేం గతిలేక కాదు, నువ్వు నా కూతురు కాబట్టి నీ దగ్గర ఉంటున్నా.
మాట కూడా సరిగ్గా రావట్లా, చూసే వాళ్ళు ఇక్కడ ఏమనుకుంటారు, ఇంతకెళ్ళి వస్తుంటే నా పరువు పోయిద్ది.
ఏమనుకుంటారు అనుకోని, ఎవరి కుత్తరో పాపం, ఎవరి కుత్తరో, ఎవరి సంసారాలు ఉండేది వాళ్ళ సంసారాలు ఉంటుంది. నువ్వు నాకు చెప్పవలసిన, నాకు తెలుసు ఎవరి బాధలు వాళ్ళకు ఉంటాయి.
నువ్వు నా మీద అరవద్దు, బూతులు మాట్లాడద్దు. ఎందుకు అరుస్తున్నావు?
మరి వాళ్ళ కోసం వీళ్ళ కోసం బతుకుతున్నావా?
వాళ్ళ కోసం వీళ్ళ కోసం అంటే నాకు నలుగురు దగ్గర పరువు ఉండాలి కదా. వాళ్ళ తాగేసి తాగేసి వస్తే వాళ్ళంతా చూసి ఏమనుకుంటారు నన్ను?
ఏమనుకుంటారు? ఏమంటారు?
మా ఆయన పొద్దున్న సాయంత్రం వస్తాడు, నేను పిల్ల ఎంత డీసెంట్గా ఉంటాము, మాకు అవసరం లేదు, నువ్వు నా దగ్గర ఉండేది ఇష్టం లేదని చెప్పాను కదా.
నేను మంచి నెంబర్ వన్ వంట మాస్టర్నే. తిట్టమాక, తిట్టమని చెప్పు ఏదన్నా.
నాకు అంతే, నాకు ఇష్టం లేదు నువ్వు ఉండేది.
నీకు ఇష్టం లేదా? సర్లే, నీ కూడు వద్దు, నువ్వు వద్దు, నా కొట్లి నేను పోతా. ఏమి బెదిరిస్తున్నారు నా కొట్లి?
తిండి మీద అలుగుళ్ళు చూపియొద్దు
మరి నువ్వు అన్నం పెట్టి ఆ మాటలేమి అనేది నాకు ఇష్టం లేదు.
అంతే, నాకు ఇష్టం లేదని చెప్తున్నాను కదా.
చచ్చిపోమన్నావు కదా, పోతా.
సరే వెళ్ళిపో.
మా అమ్మ లేదా, మా నాయన లేడా, మాకు ఎవరు లేరా?
సాయి, నాకు కోపం వచ్చిన కొట్టేస్తా చెప్తున్నా.
నన్ను ఎందుకు కొట్టావు?
మరి ఇంకేమి మాటకి మాట ఎదిరిస్తున్నావు?
నన్ను ఎందుకు నా ఇంట్లో నాకు ఇష్టం లేదని చెప్పా.
నీళ్ళ మా నా నా కూతురు వెళ్ళేది.
నాకొద్దు, నాకు ఇష్టం లేదు.
సర్లే పోతాలే. దండేసేనా?
తింటా తిను పడేస్తా. అన్నం కూడా మళ్ళీ మనం కష్టపడి దానికోసమే.
అన్ని మాటలు నీయే. నా బట్టలు నాకు నేను పోతా, నాకేం అవసరం, నీ కూడొద్దు, నువ్వు వద్దు, పో.
తీసుకో, వెళ్ళి తీసుకోపో. నీ బట్టలు తెచ్చుకో.
ఎవరు నువ్వే?
నేను ఎందుకు ఇస్తా?
మళ్ళీ ఏమో తీసుకెళ్ళిపో అంటావుగా, ఏదో తీసుకెళ్ళిపోయాడు మా అబ్బా అంటావుగా పది మందికి. ఇవ్వు నా గుడ్డలు నా పడే.
నేనేమన్ను, తీసుకొని వెళ్ళు.
మొగుడు ఇప్పుడు మంచోడు అయిపోయాడు, తండ్రి చెడ్డోడు అయిపోయాడు నీకు.
నా మొగుడు నాకు ఎప్పుడు మంచోడే.
అంతే, తల్లి తండ్రులు చూడకపోతే అంతే.
పోనీలే.
ఏమి ఓ సంపాదించేస్తున్నారు వీళ్ళు.
బొమ్మగద్దా గదిలోకి వెళ్ళి.
తిడతా ఏంది, నా గుడ్డలు నాకు ఉన్నాయి, నాకు తెలుసు. నాకు తెలియదేంది, నువ్వు చెప్పాలా? నీకు నేను పుట్టానా, నాకు మీరు పుట్టారా?
ఏంటది అసలు?
నా ఇష్టం, నేను కాగితాలు ఏరుకునేవాడిని. నువ్వు చెప్పేది ఏంది? ఛార్జీ డబ్బులు పొమ్మన్నావుగా.
నా దగ్గర లేవు, నా దగ్గర రూపాయి కూడా లేదు.
వంద రూపాయలు.
నా దగ్గర నువ్వేం దాచి పెట్టలేదు నాన్న.
రూపాయి చాలు. సరే అడుక్కునేవాడిని రూపాయి.
నా దగ్గర నువ్వు దాచిపెట్టా నాన్న. ఇట్లా తాగేసి అయితే నా దగ్గర వద్దు. నువ్వు ఇప్పుడు అట్లా ఊక్కుంటా వెళ్ళినా సరే కింద అందరూ చూస్తారు.
నా ఇష్టం, నా ఇష్టం.
ఏంది నీ ఇష్టం నానా? ఏంది నీ ఇష్టం?
మళ్ళీ ఇస్తాం.
పడుకోవద్దు నాన్న, లేచి వెళ్ళిపో.
ఎందుకు కూర్చుంటా ఏమి?
అమ్మో నాకు ఏంటి కర్మ స్వామి. మా ఇద్దరికి ప్రశాంతంగా ఉండటానికి లేదు.
సరే బాయ్. వెళ్తానంటేమో వెళ్ళబుద్ది కావట్లా, నువ్వేమో డబ్బులు ఇవ్వట్లా. ఏ అడుక్కోవాలి రోడ్డు మీదకి వెళ్ళి. ఎంత బతుకు బతికి ఇంటికి తెచ్చా, ఎంత బతుకు బతికి ఇంటికి తెచ్చా అన్నట్టుగా డబ్బులే
నా దగ్గర లేదు నాన్న.
ఈ నానా నా ఇష్టం అన్నా నాకు మాట్లాడద్దు.
అసలు అలా ఊగుతా వెళ్ళొద్దు నాన్న. అందరు అందరు చూస్తారు, వెళ్ళొద్దు నాన్న.
అబ్బా ఎవరు మా చూసారా?
మీకు అవన్నీ తెలిస్తే మీరు ఎందుకు ఇట్లా ఏడు?
I'm megastar, ఎవరు చూడరు.
అదే మీకు ఈ బతుకులన్నీ తెలిస్తే ఇట్లా ఎందుకు ఏడుస్తారు? ఛే, నిజంగా కడుపుకి అన్నం తింటే వెళ్ళిపో.
చీ అనమాట. కడుపుకి నేను గడ్డే తింటా,
అన్నమే తింటుంటే వెళ్ళిపో, నా ఇంట్లో వద్దు. ఇసుకి మాకు నాన్న నన్ను
తీసుకు ఒక్కటి కొడతా.
దేనికి కొడతావు?
మరి నువ్వు నన్ను ఏంటి తిడుతున్నావు?
నువ్వు నా ఇంట్లో ఉంటే ఇష్టం లేదు, బట్టలు తీసుకున్నావు కదా వెళ్ళిపో.
వెళ్తున్నా కదా, తీసుకెళ్తా డబ్బులు డబ్బులు.
నా తలకాయ తినద్దు. నేను ఎందుకు ఇస్తా? నేను ఎందుకు ఇస్తా? నాకేం నువ్వు రూపాయి ఇయ్యలేదు కదా, పో, నన్నేం అడగద్దు.
నువ్వంటే ఇష్టం సాయి.
వెళ్ళిపో నాన్న, నాకు ప్లీజ్.
ఈ సాయి మా
నేను ఇన్ని పచ్చి మాటలు అడిగాక కూడా నువ్వు అసలు ఉండకూడదు.
నా కూతురు.
నేను అంత వల్గర్గా కూడా తిట్టాక కూడా నువ్వు ఉంటావు వేస్ట్ అసలు. వెళ్ళిపోమన్నాను కదా, వెళ్ళిపోయి నాన్నమ్మ వాళ్ళ దగ్గర వెళ్ళి ఉండు
అంతేనా?
అంతే. నాకు ఓపిక లేదు, నేను పెట్టలేను.
మాటేనా? నాకు పౌరుషమే, నీకు పౌరుషం కాదు. నా పౌరుషం నీ పౌరుషం, అది గుర్తుంచుకో.
అదంతా ఏమొద్దు, బయలుదేరిపోతా.
నవ్వుతా చెప్పు, వెళ్తా. టాటా బాయ్ అసియో.
బాయ్.
రూపాయి
నా దగ్గర లేవు నాన్న, ఎందుకు నాన్న ఇసుకిస్తున్నావు?
బో బీడీలు కొల్లో డబ్బులు మా తీసుకొస్తా.
లేదు, నా దగ్గర లేదని చెప్పా కదా.
ఫోన్ చేసుకో, మీ ఆయన ఫోన్ చేసుకో, నాకేం భయం లే, ఫోన్ చేసుకో. వీళ్ళతో వీళ్ళతో మాట పడుకుంటా ఏమంత బాధ నాకు?
కూర్చుంటావేంటి నాన్న? ఎన్నిసార్లు చెప్పాలి? నేను పిల్లకి క్యారేజ్ కట్టాలని చెప్తున్నానుగా.
ఏం చేయాలమ్మా, ఏం చేయాలి? చేసుకోండి మీ పని మీరు చేసుకోండి. నేనేమన్నా అన్నానా?
ఎందుకు నా ఇంట్లో నాకు ఇలా తాగి నొస వద్దు నాన్న.
నా డబ్బులు మరి ఛార్జీకి వెళ్ళిపోతా.
నా దగ్గర లేదు. నీకు తాగటానికి ఇచ్చి పో మొత్తం అంతా ఇవ్వాలంటే నాకు ఓపిక లేదు నాన్న.
చూడాలి.
నాకు అవసరం లేదు, నాకు వద్దని చెప్పా కదా.
సరే నేను పోతా, నాకు డబ్బులు ఐదు రూపాయలు అమ్మా.
వెళ్ళిపో, నా దగ్గర లేవు, లేవు, రూపాయి కూడా లేదు.
సర్లే.
అయితే కుక్క తోకరు వంక ఎన్నిసార్లు తిప్పినా తిరగదంటారు
కుక్క ఎక్కనంటే మూతి పగిలిపో చెప్తున్నా, అర్థమైందా?
అది. అంతే, మనిషి అన్నాక మనిషి అనిపిస్తే ఒకసారి చెప్తే వినాలి.
ఆ, మీరు మనుషుల్లే, మేము పశువులం.
నువ్వు పశువు కాబట్టి నీకు అన్నిసార్లు చెప్పింది.
నా పశువు, నేను పశువుని ఎలా ఉంటాను తెలుసా? పశువుని
వెళ్ళిపో అంటే కూడా అసలు మీ అమ్మోళ్ళు ఉన్నారు కదా, ఎల్లు.
వెళ్ళను.
ఛే, మనుషులు ఎందుకు బతకటం సావకుండా ఎన్నిసార్లు చెప్తావు?
నువ్వు కొనగద్దమ్మా, నా కోపం వచ్చేస్తుంది సాయమ్మ.
ఏం చేస్తావు?
ఆ, తట్టేస్తా. ఏమే పది రూపాయలు బొట్ల, ఆ? తల్లిదండ్రులు అంటే విలువ లేదు.
మాకు లేదులే,
ఆ, మీ దగ్గరికి వచ్చి పనిచేసి నేను పెట్టాలి మీకు.
మాకు అవసరంలే.
ఆ, ఆ.
ఏం పెట్టేశావని మాకు? ఏం పెట్టావు చెప్పు. నాకేం పెట్టావు నువ్వు? పలానాది ఇచ్చానని చెప్పు.
ఏమివ్వాల?
నువ్వు నా మీద అంతా చూపించద్దు పౌరుషాలు.
నీ మీద చూపిస్తాను, నా కూతురు కాబట్టి నీ మీద చూపిస్తాను.
నా మీద అవసరం లేదు, లేచిపోతా ఉండు, లేయి.
ఏమి లెయ్యా, నేను అడుక్కునేవాడిని కాదు, నీ బాబుని, అదొకటి గుర్తుంచుకో.
నాకు తాగే లెక్క నాకు వద్దు, వెళ్ళిపో.
నేను తాగుతా నా ఇష్టం,
సరే వెళ్ళిపో. అరవచ్చు, అరవద్దు, బయట కూర్చొని వాళ్ళంతా వింటారు.
అరుస్తా నా ఇష్టం.
ఎందుకు అరస్తావు? పోయి మీ అమ్మ వాళ్ళ ఇంటికాడ అరుచుకోపోయి.
ఈ నా డబ్బులు ఇయ్యి, ఒక వంద రూపాయలు ఇయ్యి, వెళ్తా.
నా దగ్గర లేదు పో.
ఆ, మరి అలాంటప్పుడు నోరు మూసుకొని కూర్చో.
నన్నేం నువ్వు కూర్చోమనేది?
ఆ, మరి నువ్వేం నన్ను బొమ్మ అనేది?
నా ఇల్లు ఇది.
నీ ఇల్లా? మాకు ఇల్లు ఉన్నాయి, మాకు ఇల్లు లేక మీ దగ్గర గతి లేకుండా వచ్చి కూర్చున్నా.
ఇంటి ముందు కూర్చొని ఆడవద్దు నాన్న, నాకు దరిద్రం.
ఆ, దరిద్రం. సర్లే వెళ్తాను, రూపాయి డబ్బులు లేకుండా వెళ్ళాలి.
చెప్పులు వేసుకోలేదే.
చేయలేనప్పుడు చెప్పులు అంట మరి. ఆహా, మా చెప్పులు కూడా మీకు దరిద్రమా? సర్లే అమ్మా, ఏమన్నా సిగరెట్ కూడా ఉందమ్మా, నేను తీసుకెళ్తాను నా మొక్క. బాయ్. నేను ఎక్కడ ఉన్నా ఎవ్వరు రావద్దు, నేను చచ్చినా పట్టించుకోను.
సో గాయస్ ఫైనల్గా వీడియో అయితే చాలా, నేను ఎప్పుడు మా డాడీ నేను ఎప్పుడు అసలు ఏం అన్ను. ఆయన మామూలుగా నార్మల్గా తాగుతారు, తాగినా సరే అన్నం తినేసి పడుకుంటారు కొంచెం సేపు లేట్ అయినా సరే. నేను ఇంకా ఏ డైలాగ్ తెలియకుండా ఏం మాట్లాడానో నాకైతే తెలీదు. మరి ఇది నాకైతే నవ్వు వచ్చేసింది మధ్య మధ్యలో అంటున్నాను కానీ బాధ అసలు ఎప్పుడు అనలేను. మా అంటే వెళ్ళిపో వెళ్ళిపో అంటే వాళ్ళకి ఒక ఇబ్బందిగా ఉంటుంది కదా, మనం అన్నిసార్లు అంటే నాకే చాలా ఫీల్ అయ్యాను ఆ మాట అన్నానని. సో ఇంకా <laughs> ప్రాంక్ అని చెప్పి మా డాడీ చూసారు కదా, ఫుల్ ఎమోషనల్ అయిపోయారు. ఇలా చెయ్యొద్దండి, కాకపోతే నేను మన సబ్స్క్రైబర్స్ కోసం అడిగారు ఇద్దరు అనేసి వాళ్ళ కోసం ఒక చిన్న వీడియో అనమాట. వీడియో ఎలా ఉంది, ఇది కంటెంట్ బాగుందా లేదా అంటే మన ఇంట్లో ఓన్ కంటెంట్స్ కదా, మీకు నచ్చిందో లేదో ఒక కామెంట్ చేయండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, బాగుంటుంది. ఇంక ఇప్పుడు మా డాడీ రియాక్షన్ చూపిస్తాను, వెయిట్ చేస్తూ ఉండండి. ప్రాంక్ బాగుందా నాన్న?
ఉమ్?
ప్రాంక్ బాగుందా? అదిగో వీడియో, వీడియోలో కనబడుతున్నావా?
ఉమ్.
ప్రాంక్ ఇది.
అంటే
నేను వీడియో చేసుకున్న యూట్యూబ్లో వీడియో లేదని.
ఉమ్.
నానా ప్రాంక్ వీడియో బాగుందా?
ఉమ్.
ప్రాంక్ వీడియో
ఏం వీడియోలో ఏమో, ఆ వీడియోల వల్ల తల్లిదండ్రులని తిట్టిస్తున్నాయి. మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు.
నేనేదో వీడియో ప్రాంక్ చేస్తున్నా.
ఏం వీడియోలు అమ్మ తల్లి, ఈ వీడియోల వల్ల కొన్ని మంచి జరగాలి, కొన్ని చెడు జరగాలి. ముందు చెప్పాలి కదా, మాకేం తెలుసు.
ప్రాంకులు అంటే వీడియోలు చెప్పి చేయరు, తెలియకుండా చేసేదే ప్రాంకు.
మరి నువ్వు ఎంత ఎంత ఎప్పుడైనా ఎప్పుడైనా తిట్టావు నన్ను?
నేను ఎప్పుడు అనలేదు, నేను అందుకే వీడియో కోసం నా కంటెంట్ దొరకాలి.
ఏం వీడియోలు, తొక్కలో వీడియోలు ఎలా ఉంటాయి? వీడియోలు వీడియోలు వీడియోలు. నేను వీడియో చేస్తా సినిమా.
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. వీడియో నచ్చిందా నీకు?
ఏం వీడియోను ఇలాంటివి తల్లిదండ్రులు చూసి ఈ పిల్లలేమో వీడియోలు తీస్తారు, మనకేమో అర్థం సావదు, వీళ్ళకేమో అర్థం కాదు. అందరూ అట్ట ఉంటారు కదా. అందరూ బాగుండాలి, అందరూ మంచిగా ఉండండి. ఏం ఇవాళ నిజంగా నా కూతురు ఎప్పుడు అనలా, నాకు మెంటల్ ఎక్కిపోయింది. నేను తాగే ఉన్నా, ఫుల్ తాగా, మళ్ళీ ముందు కోసం వచ్చా, డబ్బులు అడిగా, ఏమన్నా అంది. ఎప్పుడు నా కూతురు బంగారం, అలాంటి మనిషి నన్ను తిట్టి పో అంటే నేను
ఆ మందే మానుకోమని వీడియోలో చెప్పింది. మానుకోవాలి ఆడపిల్లలు చెప్పినప్పుడు వినాలి.
అది ఒక వ్యసనం అమ్మా. ఏం చేస్తామా దరిద్రము, ఏం చేస్తామా దరిద్రం.
వదిలేస్తావా లేదా ఇంక ఈ వీడియోతో మందు వదిలే, సరేనా?
సరే మానేస్తామా, లైట్గా తాగి వదిలేస్తా.
లైట్గా తాగు.
ఒకసారి వదిలితే రోగాలు మొత్తం బయటపడతాయి, సరే చూరుకుంటా.
సరే
అందరూ బాగుండండి, హ్యాపీ. ఇంకెందుకు.
బాయ్ ఫ్రెండ్స్, వీడియో ఎలా వచ్చిందో చూసి స్కిప్ చేయకుండా లాస్ట్ చూసి బాయ్ బాయ్. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.